పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పండగ పూట పాత రాజకీయాలే. తెలంగాణ, ఆంధ్రలోనూ ఇదే పరిస్థితే. రెండు పార్టీలు ప్రతిపక్షాలను ఏమీ చేయలేకపోతున్నాయా? రాజకీయంలో ఉద్దండులున్న పార్టీలే. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు రాజకీయంగా ఎలాంటి మార్పులు లేనట్టే కనిపిస్తుంది. ముఖ్యంగా అటు తెలంగాణలోనూ ఇటు ఏపీలోనూ ఎక్కడ కూడా మంచి రాజకీయాలకు తావు లేకుండా పోతుంది. పాత రాజకీయాలను రిపీట్ చేస్తూ ఇప్పటికీ రాజకీయ నేతలు గడిపిస్తున్నారు. అటు తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ పార్టీని తొక్కడానికి రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న ప్రయత్నాలలో ఎలాంటి ఫలితం లేదు. ఇటు మీ కూటమి ప్రభుత్వాన్ని పెద్దగా ఇరకాటంలో పెట్టలేకపోతున్నారని వైసీపీ, టీడీపీ విషయం పక్కన పెడితే జనసేన, బీజేపీ కూడా టీడీపీ మీద ఉన్న సానుభూతితో వైసీపీ మీదకు వెళ్తున్నారే తప్ప సాధారణంగా అయితే కనుక వైసీపీ జోలికి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడడం లేదు. రాజకీయానికి పండగ పబ్బాలు ఉండవు. ప్రత్యర్థులపై బురద జల్లేందుకు వచ్చే ఏ అవకాశాన్ని వదిలిపెట్టుకోరు, అది పండగైనా సరే. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అదే జరుగుతుంది. ఏ అవకాశం దొరికితే దానిపై పార్టీల నేతలపై విరుచుకుపడేందుకు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. బీఆర్ఎస్ పార్టీలో అసహనం పెరుగుతుంది. మాటల దాడి నుంచి చేతుల దాడికి వెళ్తున్నారు. పాడి కౌశిక్ రెడ్డి సీనియర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్తో వ్యవహరించిన విధానం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రాజకీయాలు ఇలా కూడా మారతాయా అనుకున్నారు. రాజకీయ వివాదాలు వ్యక్తిగత శత్రుత్వాలుగా మార్చుకోవడం అంటే ఇదే. ఏపీలోని రాజకీయాలు ఏమీ మారడం లేదు. 6 శవాలు దొరికిన తర్వాత కూడా తాము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టలేకపోయామన్న భావనతో వైసీపీ నేతలు చెలరేగిపోతున్నారు. గతంలోలా పరిస్థితి లేదు. జగన్ రెడ్డి 10 ఏళ్ల పాలనను ప్రజలు మర్చిపోరు. ఆ దుర్భర పాలన కళ్ల ముందు ఉండగా నీతులు చెప్తూ వైసీపీ నేతలు వస్తున్నారు. వారి హయాంలో పట్టపగలు హత్యాయత్నాలు చేస్తేనే దిక్కులేదు. ఎవరిని అరెస్ట్ చేసేవారు కాదు. ఇక పాలనాపరమైన విధుల్లో నిర్లక్ష్యం వహించిన వారిపై తీసుకున్న చర్యలే లేవు. అయినా ఇప్పుడు మాత్రం తగుదునమ్మా అంటూ శవరాజకీయాలతో వచ్చేస్తున్నారు. రాజకీయాలు ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి. తప్పుడు ప్రచారాలు, ఫేక్ న్యూస్తో ఇప్పుడు రాజకీయాలు చేద్దామంటే సాధ్యం కావడం లేదు. ప్రజలు కూడా అభివృద్ధి కోరుకుంటున్నారు. ఉచితాలతో తన డబ్బు దోచేసి తమకే ఇవ్వాలని కోరుకోవడం లేదు. అలాగే భావోద్వేగాల రాజకీయాలపైన ఆసక్తి చూపించడం లేదు. రాజకీయ పార్టీలు ఈ విషయాన్ని విశ్లేషించుకుని పాత రాజకీయాల్ని భోగిమంటల్లో వేసి ప్రజా సమస్యలే కేంద్రంగా రాజకీయాలు ప్రారంభిస్తే ఫలితాలు ఉండవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.